హాయ్ అండి, నమస్తే. నేను మీ దేవి. Welcome to Nade creations. ఈరోజు వీడియోలో మనం బ్రెడ్తో ఒక మంచి టేస్టీ స్వీట్ రెసిపీని చూద్దామండి. మనకు సడన్గా ఇంటికి గెస్ట్లు వచ్చినా లేదా చిన్న చిన్న పార్టీస్ ఏమైనా అయినా, బర్త్డే పార్టీస్, కిట్టి పార్టీస్ అలాంటివి ఏమైనా అయినా కూడా మనం చాలా సింపుల్గా చాలా తక్కువ టైంలో మనం ఈ స్వీట్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇదైతే చాలా బాగుంటుంది, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్ తోటి ఈ స్వీట్ మనకి రెడీ అయిపోతుంది. మరి నోట్లో వేసుకోగానే అలా అలా మెల్ట్ అయిపోయే ఈ టేస్టీ స్వీట్ రెసిపీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈరోజు వీడియోలో మనం చూద్దాం. ఫ్రెండ్స్, మీకు కనుక ఈ వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. మరి ఆలస్యం చేయకుండా ఈ టేస్టీ బ్రెడ్ స్వీట్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు మనం చూసేద్దాం. కస్టర్డ్ బ్రెడ్ స్వీట్ కోసం ముందుగా ఇలాగా బ్రెడ్ పీసెస్ని తీసుకోండి. నేను ఇక్కడ ఒక నాలుగు వరకు తీసుకున్నాను. ఇప్పుడు వీటికి ఉండే ఈ అంచుల్లో ఉండే బ్రౌన్ పార్ట్ని కట్ చేసేసుకుందాం. ఇలా ఫ్లాట్గా ఉండే సర్ఫేస్ మీద ఒక బ్రెడ్ పీస్ ఇలా పెట్టుకొని పిజ్జా కట్టర్తో కానీ నైఫ్తో కానీ మీకు ఎలా అవైలబుల్గా ఉంటే అలా మనం ఈ అంచులు అనేవి తీసేసుకోవాలి. ఇవి చివర్లు కొంచెం చేదుగా అనిపిస్తుంది కదా, ఇది తీసేస్తే మనకి స్వీట్ అనేది టేస్ట్గా ఉంటుంది. ఈ స్వీట్ మనం చిన్న కిట్టి పార్టీస్ అయినా లేదా ఏదైనా ఎవరికైనా ఇవ్వాలన్నా, సడన్గా ఎవరు గెస్ట్లు వచ్చినా కూడా ఇది సర్వ్ చేసుకోవడానికి చాలా బాగుంటుంది. ఇలా నేనైతే టూ పీసెస్ కింద కట్ చేసుకున్నాను. మీరు తీసుకున్న బ్రెడ్ని బట్టి మీరు ఎలా అయినా కట్ చేసుకోవచ్చు. ఇలా మనకి బ్రెడ్ పీసెస్ అయితే రెడీ అయిపోయాయి. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాం. ఇలా ఒక ప్యాన్ స్టవ్ మీద పెట్టుకుని దాంట్లో ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని యాడ్ చేసుకోండి. ఇది మనకి పూర్తిగా మెల్ట్ అవ్వాలి. నెయ్యి మొత్తం మెల్ట్ అయిన తర్వాత దీనికి ప్యాన్ అంతటిని అడ్జస్ట్ చేయండి. ఇలా అడ్జస్ట్ చేసుకున్న తర్వాత మనం కట్ చేసి రెడీగా పెట్టుకున్న ఈ పీసెస్ని ఇందులో వేసుకుందాం. స్టవ్ని ఖచ్చితంగా లో ఫ్లేమ్లోనే ఉంచుకోవాలండి, లేదంటే మనకి బ్రెడ్ పీసెస్ అనేవి మాడిపోతాయి. ఇలా అన్నిటిని అడ్జస్ట్ చేసుకున్న తర్వాత రెండు వైపులు తిప్పుకుంటూ మంచి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వీటిని రోస్ట్ చేసేసుకోండి. చూడండి, దాని వైపులో తిప్పుకుంటుంటే వీటికి మంచి కలర్ అనేది వస్తుంది, మంచి బ్రౌన్ కలరు. చూడండి, ఇవన్నీ మనకి మంచి కలర్తో ఫ్రై అయిపోయాయి కదా. ఇప్పుడు వీటిని ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద ఈ ప్యాన్లో కొద్దిగా ఒక స్పూను వాటర్ని వేయండి. ఇలా వాటర్ని వేసి కొద్దిగా స్ప్రెడ్ చేసిన తర్వాత దీంట్లోనే చిక్కగా ఉండే పచ్చిపాలనైనా లేదా కాచల్లార్చిన పాలనైనా ఒక చిన్న గ్లాస్ వరకు వేసుకోండి. అంటే మీరు తీసుకున్న బ్రెడ్ పీసెస్ అన్నీ మునిగేంత వరకు తీసుకోవాలి. నేనైతే ఇక్కడ ఒక హాఫ్ గ్లాస్ వరకు పాలను తీసుకున్నాను. ఈ పాలలోనే ఒక త్రీ స్పూన్స్ వరకు చక్కెరని యాడ్ చేసుకోండి. ఈ త్రీ స్పూన్స్ చక్కెర అయితే మనకి స్వీట్ సరిపోతుంది. ఒకవేళ మీకు స్వీట్ ఎక్కువ కావాలి అనుకుంటే మరికొద్ది చక్కెరనైనా యాడ్ చేసుకోవచ్చు.
ఈ పాలు మనకి ఒక మరుగు రావాలి. ఇవి మరిగేలోపు మనం ఇలా కొద్దిగా పాలని ఒక బౌల్లో తీసుకుని పాలల్లో కానీ నీళ్ళలో కానీ కొద్దిగా కస్టర్డ్ పౌడర్ని యాడ్ చేసుకుని ఎక్కడా లమ్స్ లేకుండా కలిపేసుకోండి. మీరు ఏ ఫ్లేవర్ కస్టర్డ్ పౌడర్ తీసుకున్నా పర్లేదు. నేను ఇక్కడ వెనిల్లా ఫ్లేవర్ కస్టర్డ్ పౌడర్ని తీసుకున్నాను. ఇలా కలిపి రెడీగా పక్కన పెట్టుకోవాలి. ఈ పాలు ఇలా బాయిల్ అవుతున్నప్పుడు క్రష్ చేసి పెట్టుకున్న ఇలాచి, అలాగే కొద్దిగా కట్ చేసి పెట్టుకున్న క్యాజు, బాదం, అలాగే పిస్తాని ఇందులో వేసేసి ఒక టూ మినిట్స్ పాటు దీన్ని ఇలా మరిగించుకుందాం. అంటే మనకి ఇందులో బాయిల్ అయిన ఈ డ్రై ఫ్రూట్స్ అయితే ఈ పాలకు మంచి టేస్ట్ని అయితే ఇస్తాయి. ఈ పాలన్నీ చక్కగా మనకి ఒక టూ మినిట్స్ పాటు బాయిల్ అయ్యాయి కదా. ఇప్పుడు స్టవ్ ఫ్లేమ్ని లోలోకి అడ్జస్ట్ చేసేసుకొని మనం ముందుగా కలిపి పెట్టుకున్న ఈ కస్టర్డ్ పాలని మరొకసారి కలిపేసుకోండి. ఎందుకంటే మన కస్టర్డ్ పౌడర్ అడుగున ప్లేస్ అయిపోయి ఉంటుంది కదా. ఇప్పుడు దీన్ని ఇందులో వేసేసుకుందాం. ఇప్పుడు ఒక నిమిషం ఉడికించుకోవాలి. చూడండి, ఇలా ఒక టూ మినిట్స్ ఉడికాక మనకి పాలు కొంచెం చిక్కపడ్డాయి కదా. ఇప్పుడు స్టవ్ను ఆఫ్ చేసేసుకుందాం. ఒక వన్ మినిట్ పాటు దీన్ని ఇలా తిప్పుతూ ఉంచేయండి. లేదు అంటే మనకి పైన మీగడలాగా ఫామ్ అయిపోతుంది. ఇది కొద్దిగా చల్లారితే మరి కొంచెం తిక్కుగా అవుతుంది కాబట్టి ఈ కన్సిస్టెన్సీలో ఉండగానే స్టవ్ని ఆఫ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఇది కొంచెం కూల్ అయ్యేంత వరకు దీనిలాగా కలుపుతూ ఉండండి. ఇది మనకు కొద్దిగా కూల్ అయింది చూడండి, కొంచెం చిక్కబడింది కదా. ఇప్పుడు మనం స్వీట్ని సెట్ చేసుకుందాం. ఇలా ఒక ప్లేట్ని పెట్టుకుని దాంట్లో మనం రోస్ట్ చేసుకున్న ఈ బ్రెడ్ పీసెస్ని ఇలా పెట్టేసుకుందాం. ఇలా అడ్జస్ట్ చేసుకున్న తర్వాత దీని మీద మనం ప్రిపేర్ చేసుకున్న ఈ పాలని ఇలా వేసేసుకోవాలి. ఇలా సెట్ చేసుకున్న తర్వాత దీని మీద మనం క్రష్ చేసి పెట్టుకున్న ఈ డ్రై ఫ్రూట్స్ని ఇలా వేసేసుకుందాం. మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకోండి. నేనైతే ఇక్కడ బాదం, క్యాజు, పిస్తాని యాడ్ చేశాను. ఇలా మీరు వేడివేడిగా తీసుకున్నా లేదా మనం ఫ్రిడ్జ్లో పెట్టుకొని కూల్గా తీసుకున్న ఈ స్వీట్ అయితే మాత్రం చాలా బాగుంటుంది. అండ్ త్వరగా చాలా సింపుల్గా దీన్ని మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుందాం. జస్ట్ వన్ అవర్ పెట్టుకుంటే చాలండి, కూల్ కూల్గా మనకి స్వీట్ అయితే రెడీ అయిపోయింది. ఇదైతే చాలా బాగుంటుందండి. మనకి చిన్న పార్టీస్ ఏమైనా లేదా ఎవరికైనా గెస్ట్లు సడన్గా వచ్చినా మనం ఎవరికి ఇవ్వాలన్నా కూడా చాలా బాగుంటుంది. మీరు ఒక్కసారి దీన్ని ట్రై చేయండి. దీనికి వాడే ఇంగ్రీడియంట్స్ తక్కువ, అన్నీ మన ఇంట్లో దొరికే ఇంగ్రీడియంట్స్ తోటే ఈ స్వీట్ని మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. మరి ఎంతో టేస్టీగా నోట్లో వేసుకుంటే అలా అలా మెల్ట్ అయిపోయే ఈ బ్రెడ్ స్వీట్ని మీరు ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మరి ఈ రెసిపీ మీకు నచ్చితే ఒక లైక్ కొట్టండి, మీ ఫ్రెండ్స్తో ఈ రెసిపీని షేర్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం నాదే క్రియేషన్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.